Welcome to Teja T V news.
Vizianagaram పట్టణంలోని గిడుగు రామ్మూర్తి తెలుగు భాష జానపద కళాపీఠం ఇరవయో వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం గురజాడ స్వగృహం నుండి కోటకూడలి వరకు కళాపీఠం ఆధ్వర్యంలో జానపద కళాకారులు రచయితలతో ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు జీవి శ్రీనివాస్, జిఎస్ చలం, సాహితీ స్రవంతి సభ్యులు చీకటి చంద్రిక, కళాకారులు చింతా నాగేశ్వరరావు, కామేశ్వరరావు, ఎస్కే భాష, మహిళా సంస్థల సభ్యులు పాల్గొని జానపద కళలు వర్ధిల్లాలని నినాదాలు చేశారు. అనంతరం గురజాడ గృహంలో జరిగిన సభలో కళాపీఠం వ్యవస్థాపకుడు బద్రి కూర్మారావు, మహారాజా ప్రభుత్వ సంస్కృత కళాశాలల ప్రాచార్యులు డాక్టర్ గంటా జనార్దన్ నాయుడు, విశాఖపట్నానికి చెందిన డాక్టర్ పాలూరి శంకర్రావులు మాట్లాడుతూ నానాటికి అంతరించిపోతున్న కళారూపాలకు జీవం పోయాలని, కళా ప్రదర్శన ద్వారా కళాకారులను గౌరవించుకుంటూ కళల్ని కాపాడుకోవాలని అన్నారు. దేశ దేశాల్లో భారతీయ సంస్కృతిని చాటే కళారూపాలు ప్రదర్శితమవుతున్న మన దేశంలో జానపద కళలకు తగిన ఆదరణ లేకపోవడంతో కళాకారులు ఉపాధి కోల్పోయి కళలు మరుగున పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఉత్తరాంధ్రలో అమ్మవారి ఉత్సవాలు, తూర్పు భాగవత భామ కళా ప్రదర్శనలు, భామ యొక్క ఆహార్యం, ఆభరణాల గురించి వివరించారు.
రావే సరోజననా ఓవో తక్కకు మాయలాడి తెలియా నా యొక్క ప్రాణేశ్వరుండి వేళ ఏ చెలిగూడెనో యవతితో ఈ రేయి క్రీడించెనో.
నా పేరు బద్రి కూర్మారావు, వ్యవస్థాపక అధ్యక్షులు, గిడుగు రామ్మూర్తి తెలుగు భాష జానపద కళాపీఠం. ఇరవై రెండేళ్ల క్రితం శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రంగోయిలో నెలకొల్పబడి, రంగోయి నుండి ఉత్తరాంధ్ర జిల్లాలో విజయనగరంలోనూ, విశాఖ, అలాగే ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అంతరించిపోతున్నటువంటి జానపద కళని తప్పిడిగుళ్ళు కానీ, కోలాటము లేదా ఒక తోలుబొమ్మలాట, జముకుల పాట, పులివేషాలు, డప్పులు దరులు ఇవన్నీ కూడా చెక్క భజన అంతరించిపోతున్నాయి. వీటిని మనం మళ్ళీ పునరుద్ధరించాలనేటువంటి భాగంగా ఈ కళాపీఠం ఏర్పాటు చేయడం జరిగింది. అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు ద్విశాబ్ద మన ఇరవై వసంతాలు వేడుక కూడా జరుపుకున్నాం. అయితే ఇందులో భాగంగా ఈరోజు తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఉత్తరాంధ్రకు చెందినటువంటి కళాకారులు మలేషియా వెళ్ళారు. మలేషియాలో మలేషియా తెలుగు సంఘానికి మన చెక్క భజన నేర్పడానికి ఎప్పుడో వందేళ్ల క్రితం వెళ్ళిపోయినటువంటి మలేషియా వెళ్ళిపోయినటువంటి తెలుగు సంఘం మళ్ళీ ఆ ఈ ఉత్తరాంధ్ర నుండి తన కళను రప్పించి ఒక నెల రోజుల పాటు ఈ కళాకారులకు శిక్షణ ఇప్పించి అక్కడ వాళ్ళు గౌరవించి మనకు మలేషియా నుండి పంపించారు. వాళ్ళు ఇక్కడ మన మచ్చ తవిటినాయుడని, అలాగే కంది సాయి కుమారులని, అదేవిధంగా ఇక్కడ మన తప్పిడిగుళ్ళు కూడా ప్రామ ఫేమస్ మన ఉత్తరాంధ్ర నీలబోని సత్యంకి జపాన్ సాంస్కృతిక వేదికపై ప్రదర్శన అవకాశం వచ్చింది. అదేవిధంగా అంతరించిపోతున్నటువంటి తూర్పు భాగవతం కూడా ఈరోజు కర్ణాటకలో ఒక ఒక లక్ష రూపాయల అవార్డు ఇచ్చి వాళ్ళు కన్నడ జానపద సాహిత్య పరిషత్ వాళ్ళు అవార్డు ఇచ్చి చేశారు. అలాంటి కళాకారులు మనం సత్కరించుకోవడం అవసరం కాబట్టి ఈరోజు ఒక ఏడు మంది కళాకారులు ఇక్కడ మహిళా కళాకారులు వీళ్ళు కలిపి ఎవరైతే ఘన సన్మానం పొందే రాష్ట్ర విదేశాల్లో కూడా పేరు ప్రఖ్యాతి సంపాదించిన కళాకారులు గుర్తించి ఈరోజు మనం చేస్తున్నాం. అది దీని తాలూకు ముఖ్య ఉద్దేశం.
సత్కరిస్తున్నాం.
సత్కరిస్తున్నాం, ఈరోజు సన్మానం చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
ఓకే.
తీసుకోవడానికి, సెలవులో నుంచి వాటర్ అంటే పారే సెలైన్ తీసుకోవడానికి ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ వచ్చినా అంత అప్రోప్రియేట్ టెక్నాలజీ ఇప్పుడు కూడా రాలేదు. అది వచ్చినా దానికి ఆ డిజైన్ టాలరెన్సెస్ లేవన్నమాట. అలాగే ఒక పాటలు పాడడం, ముఖ్యంగా జానపద కళాకారులు నాకు నచ్చిన విషయం ఏమిటంటే వాళ్ళే యాక్టర్స్, వాళ్ళే మ్యూజిషియన్స్, వాళ్ళ కాస్ట్యూమ్స్ వాళ్ళే చేసుకోవడం, అంటే ఎవ్రీథింగ్ అనమాట. అటువంటి ఆర్ట్ ఫామ్ చాలా తక్కువ ఉన్నాయి, మాది ఉత్తరాంధ్రలో ఎక్కువ ఉన్నాయన్నమాట. సో దాన్ని ఇది రైట్ టైం మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి. కానీ దీని వెనుక చాలామంది సాహిత్యకారులు కానీ కళాభిమానులు కానీ వాళ్ళు నిరంతర కృషి చేస్తున్నారు. భక్తవత్సల రెడ్డి లాంటి స్కాలర్స్ వాళ్ళు వాళ్ళకి బాగా పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. ఎక్కడ ఎవరిని ప్రోత్సహించాలి, దేన్ని చేస్తే బాగుంటుంది, నిరంతరం పరిశోధన. వయసులో పెద్దవారైనా ఇప్పుడు కూడా ఆయన లాంటి స్కాలర్ నేను చూడలేదు. ఆయన మన్ననలు పొందినటువంటి బద్రి కూర్మారావు గారు నిరంతరం స్కాలర్ లాగా ఎక్కడికి వెళ్ళి అవన్నీ కూడా రికార్డ్ చేసి అవన్నీ ఎడిట్ చేసి మంచి భాషలో పోస్ట్ చేస్తుంటారు. అంటే ఆయన పరిధిలో ఆయన కళలను ప్రోత్సహించడం అంటే అదే అనమాట. లేకపోతే అవన్నీ మర్చిపోతారు, కాలక్రమంలో అవన్నీ కూడా కనుమరుగైపోతాయి అన్నమాట. వీటిని వెలుగులో తీసుకొచ్చి ఎక్కడో పల్లెటూరులో పుట్టి ఆ మండల స్థాయి దాటి, జిల్లా స్థాయి దాటి, రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి ఈరోజు మన ముందు ఉన్నారంటే అది ఎంత గొప్ప విషయం అది.
కళలు పల్లె పల్లె ప్రజల ఆశలను, ఆలోచనలను మరియు పల్లె ప్రజలు పడుతున్న కష్టాల నుండి జానపద గేయాలు ఉద్భవించాయన్నది వాస్తవం. ఆ పాటలోనూ ఆ గళంలోనూ మన కష్టాల్ని మర్చిపోయి వ్యవసాయం చేసే రోజులు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. ఊడ్చేటప్పుడు పా పాటలు పాడుతూ ఊడ్చేవాళ్ళు, టైం ఎంతో తెలియకుండా గడిపిన రోజులు నాకు గుర్తొస్తున్నాయి. ఏదేమైనా పల్లె ప్రజల ఆనందానికి, అనుభూతులకి జానపద కళలే కారణం. పల్లె ప్రజలు ఎక్కువ కాలం జీవించడానికి ప్ర వృత్తి ఏదైనా ప్రవృత్తి జానపద కళలేనని నేను బలంగా నమ్ముతూ, మనమందరం వృత్తిని పక్కకు పెట్టి వృత్తితో పాటు ప్రవృత్తిగా కళలను ఎంపిక చేసుకుంటే జీవన ప్రమాణం పెరుగుతుందని, ఎక్కువ కాలం జీవించగలుగుతామని, మానసిక శారీరక వికాసం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, కళాకారులు ఇంకా వృద్ధి చెందాలని, తమ పిల్లలను కూడా కళల్లోకి చొప్పించాలని ప్రతి వారికి తెలియజేస్తూ, మనం సాధారణంగా మన పక్కనుండేవాడు పాడే పాటను విని ప్రోత్సహించి రికార్డ్ చేసి అది వాట్సాప్లోనూ యూట్యూబ్లోనూ షేర్.
ఇక్కడ చాలామంది అతిథులు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మనకి విశాఖపట్నం నుండి డాక్టర్ పి శంకర్రావు గారు వచ్చారు. అదేవిధంగా మన సాంస్క్రిట్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు అయినటువంటి జనార్దన్ నాయుడు గారు, ఆ తర్వాత ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కళా సంఘాలు, సాహిత్య సంస్థలు ఈపీ విజయ్ కుమార్ గారు, దివాకర్ గారు, చలం గారు, అలాగే ఇంకా మిగతా కళాకారులు కూడా వచ్చారు. మన ఉద్దేశం వాళ్ళు విదేశాలు వెళ్ళి వచ్చారు కాబట్టి మనకు ఉడతా భక్తిగా ఒక చిన్న చెయ్యాలని తలంపు వచ్చింది. అది మా ఇంటి దగ్గర చే చేస్తే అయిపోయింది, కానీ అలా కాదు, కొంతమంది తెలియాలి. ఎందుకంటే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి కళారూపాలు దేశ విదేశాలు వెళ్ళి రావడం చాలా గ్రేటు. దాని వెనక కొంతమంది కృషి ఉంది, నా కృషి కాకుండా వాళ్ళు. అవన్నీ మనం ఒక అరగంట గంటలో చర్చించుకుంటాం. ఇప్పుడు చిన్న ర్యాలీ ఎక్కువ.